ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నాలుగవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఐదు శుభవార్తలు వింటారు. అంటే ఎటువంటి ఐదు శుభవార్తలు మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం వినబోతున్నారు, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two nine. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎప్పుడైనా సరే ఎవరైనా సహాయం చేస్తే వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు వీరి యొక్క జీవితంలోకి వచ్చినా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నాలుగవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క Simha rasi వారు ఐదు శుభవార్తలైతే వినబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ అవకాశం నిరుద్యోగుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అంటే ఎటువంటి ఉద్యోగ అవకాశం కోసమైతే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీకు రాబోతుంది. ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయిన వారు కావచ్చు, ఇతరత్ర మార్గాల ద్వారా ప్రయత్నం చేసిన వారు కావచ్చు, దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైనా సరే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు, ఆ యొక్క ఉద్యోగంలో ఎటువంటి అభివృద్ధి లేదని, ఆర్థిక పెరుగుదల లేదని మీరు నిరాశ నిస్పృహలకి లోనవుతూ ఉన్నారు. ఆర్థిక పెరుగుదలకు సంబంధించి మీ యొక్క పై అధికారుల ద్వారా మీరు ఒక గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారాన్ని నూతనంగా ప్రారంభించాలని ఎవరైతే డబ్బు సమకూర్చుకోవటం కోసం లోన్ల కోసం అప్లై చేసి మీకు ఫలితం ఏ విధంగా వస్తుందని ఎదురు చూస్తున్నారో వారు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకుంటారు. మీకు లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క వ్యాపార పెట్టుబడికి డబ్బు సమకూరుతుంది. వేరే మార్గాల ద్వారా ప్రయత్నం చేసిన వారికి కూడా డబ్బు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు ఎవరైతే గృహాన్ని కొనుగోలు చేయాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో, అంటే మీ దగ్గర కొంత బడ్జెట్ ఉంది, ఆ యొక్క బడ్జెట్లో ఒక గృహాన్ని కొనుగోలు చేయాలని మీరు చూస్తున్నారు, అటువంటి వారి యొక్క జీవితంలో ఒక చక్కటి గృహం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మధ్యవర్తుల ద్వారా మీరు వినబోతున్నారు. మీ యొక్క బడ్జెట్లో చక్కటి గృహాన్ని అయితే మీరు కొనుగోలు చేయబోతున్నారు. అలాగే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారు, అంటే మీరు విదేశాలకు వెళ్ళటానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో కూడా చాలా ప్రయత్నాలు చేశారు, ఆ యొక్క ప్రయత్నాలు ఫలించలేదని నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఇదివరకు మీ యొక్క విదేశీ ప్రయాణానికి అడ్డుగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారుతుంది. మీరు విదేశాలకు వెళ్లగలుగుతారు. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు వింటారు. ఈ విధంగా ఐదు శుభవార్తలు సింహరాశి వ్యక్తులు ఈ యొక్క మే నాలుగవ తేదీ ఆదివారం రోజు వినబోతున్నారు. ఇంకా మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. సూర్యారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.